బేచిరాగ్ మాదారం ముత్యాలమ్మ గుడి వద్ద ఘనంగా కుంకుమార్చన కార్యక్రమం. సూర్యాపేట జిల్లా బేచిరాగ్ మాదారం ముత్యాలమ్మ గుడి వద్ద ఐదో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించగా సుమారు 150 మంది మహిళలు పాల్గొని మాతకి కుంకుమార్చన చేసి పూజలు నిర్వహించారు. మహిళలతో పాటు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై గుడి ప్రాంగణాన్ని సందడిగా మార్చారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు కాస శ్రీనివాస్ యాదవ్, సెక్రటరీ వల్దాస్ రాజు, కమిటీ సభ్యులు, సలహాదారులు, సన్ రైజ్ యూత్ కమిటీ సభ్యులు పాల్గొని మాతా దైవకృప అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా గుడి ప్రాంగణంలో భక్తుల ఉత్సాహం, మహిళల భక్తి శ్రద్ధ వాతావరణాన్ని మరింత ప్రత్యేకంగా మార్చింది.
మాదారం ముత్య దుర్గాదేవి నవరాత్రులు జరుగుతున్నవి. ఇట్టి కార్యక్రమంలో కుంకుమ పూజ జరుగుతున్నది. మహిళా భక్తులు తమ తమ కార్యక్రమాలు ముగించుకొని అమ్మవారి పూజలో కూర్చోవాల్సిందిగా కోరుచు.
ప్రదీప్ స్వామి రావాల్సిందిగా కోరు.
అందరూ గౌరవం చేసుకున్నారు.
పురుష సమాజం అక్షంతలు పెట్టుకోండి. పురుష సమాజం ప్రయామి శరణం హరి సర్వదాంతరం పెట్టుకోండి. పురుష సమాజం ప్రయామి శరణం హరి సర్వదాంతరం లాభస్తేషాం యస్తేషాం తస్తేషాం ప్రవాహ దాదారామ సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భోజ భోజ రామ సర్వమంగళ మాంగళ్య శివసర్వార్థసాధిక శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ నమః ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః.
నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో బంధుజనేభ్యో నమో నమః. స్వామినాథ సంపూర్ణ కృపాకటాక్ష వీక్షణ ఫలసిద్ధ్యర్థం దేవతానుగ్రహ. చిత్రపటం అక్కడ పెట్టుకోండమ్మా. అంటే అప్పటికప్పుడు అయ్యేసరికి అన్ని ఫ్రేములు అంటే మా వల్ల కాదన్నారు వాళ్ళు. అందుకని ఇలా పట్టుకొచ్చారు. పంచేయండి, తలా ఒకటి. పైన ఇచ్చేసేయండి, కొన్ని పైన ఇచ్చేయండి.
స్వామి.
ఓకే, కానీ, కానీ.
ఓ స్వామి.
నెక్స్ట్.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వర వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, సత్యమూర్తిభ్యాం నమః, అరుంధత్యాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో బంధుజనేభ్యో నమో నమః. రామరాజ పూర్వానుగ్రహప్రదార్థం చేతిలో చుక్క నీళ్ళు వేసుకొని కింద వేసుకోండి. మూడు తాగాలి, మూడు సార్లు, మూడు సార్లు తాగాలి. మళ్ళీ నాలుగోసారి కింద వేయండి. ఓం ఆచమ్య ప్రాణారాజమ్య కేశవాయ స్వాహ, కేశవాయ నమః, స్వాహ మాధవాయ నమః, గోవిందాయ నమః. కూడా ఆ మైక్ వైపు ఉండండి. కదా. ఓం భవః, ఓం సర్వః, ఓం మహః, ఓం సర్వః, ఓం సర్వః, ఓం భూర్భువస్సువః. నమస్కారం చేసుకోండి, ప్రాణాయామం చేయండి. తతః ద్వారా
శ్రీ బేచిరాగ్ మాదారం ముత్యాలమ్మ గుడి దగ్గర 16వ వార్డ్ దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా దుర్గామాత కమిటీ వాళ్ళు మరియు సలహాదారులు, కమిటీ సభ్యులు, యూత్ కమిటీ సభ్యులందరి సహకారంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. ఈరోజు కుంకుమ పూజ దాదాపుగా నియర్లీ దాదాపుగా 80 మంది మహిళా మనులతోటి ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించి అందరూ సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మా కమిటీ, ఉత్సవ కమిటీ తరఫున అందరికీ మనవి చేస్తున్నాం.
ముత్యాలమ్మ దేవాలయం వద్ద
16th.
16వ వార్డులో ముత్యాలమ్మ దేవాలయం వద్ద విశేషంగా ఈ 9 రోజుల కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా నడపబడుతున్నవి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి వద్ద ఈరోజు మహిళలందరూ కూడా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి కాత్యాయని దేవి అలంకార సందర్భంగా కుంకుమార్చన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి 80-90 మంది ముత్తైదులతోటి అంగరంగ వైభవంగా ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమం అనేటువంటిది, ఈ కాత్యాయని అనేటువంటి అలంకారం చాలా విశేషమైనటువంటిది. ఆడవాళ్ళందరూ కూడా దీర్ఘ సుమంగళిత అనుగ్రహం కొరకు ఈ యొక్క కాత్యాయని అమ్మవారిని మనం అలంకరించుకొని ఈరోజు మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఈ అమ్మవారిని మనం చూస్తాం. ఇంతవరకు కూడా మనం ఎక్కడా కూడా మన విజయవాడ అమ్మవారి యొక్క నవరాత్రులు కానివ్వండి, లేదా మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ నవరాత్రులు జరిగినా కాత్యాయని మరియు చండి అనేటువంటి అమ్మవారు కూడా గత ఎన్ని 100 ఏళ్లగా ఎప్పుడు కూడా లేదు. గత 2-3 సంవత్సరాలుగా మాత్రమే వస్తుంది. ఈ సంవత్సరం ప్రతి 10 ఏళ్లకు ఒకసారి వచ్చేటువంటి 11 రోజుల దేవి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంటారు. శరన్నము అంటే 11 అన్నమాట. శరన్నవరాత్రి ఉత్సవాలని దానికి అందుకే పేరు వచ్చాయి. ప్రతి 10 ఏళ్ళకు ఒకసారి ఈ విధంగా వస్తుందన్నమాట. వచ్చినప్పుడు ఏ అమ్మవారిని మరి పెడితే బాగుంటుంది అంటే ఈ యొక్క నాలుగో రోజు కాబట్టి సాత్వికమైనటువంటి అమ్మవారు కాత్యాయని అమ్మవారిని ఈరోజు మన మహర్షులు పెద్దలందరూ కూడా పెట్టి కాత్యాయని దేవిగా అలంకారం అన్ని కూడా చేయడం జరిగింది. ఓకే, వాళ్ళ మేలు దండం.